మహత్తరమైనటువంటి ఆలోచనని చిదిమి వేసినాడు. దేశానికే ఒక తలమానికంగా క్యాన్సర్ ఆసుపత్రిని తీర్చిదిద్దాలా అన్నటువంటి ఒక బృహత్ సంకల్పాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తలపించి ఆచరణలోకి తీసుకుని వస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత వీళ్ళు చేసినటువంటి పని
నిలువుగా నిలువుగా నిలువుగా.
పని ఇది. ప్రైవేట్ పద్ధతుల్లో మెడికల్ కాలేజీలు ఉండకూడదు అని రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేస్తూ ఉంటే, టీటీడీ లాంటి ధార్మిక సంస్థ ఇంత మంచి నిర్మాణాలకు పూనుకుంటే వాటిల్ని కూడా చిదిమేసేటువంటి పాడుబుద్ధి రావటం అన్నది దారుణమైనటువంటి విషయం. ఇప్పటికైనా వాస్తవాలను, తప్పును గ్రహించి ఆ ఆంకాలజీకి ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చి అది నాలుగు వందల పడకల ఆసుపత్రులుగా తీర్చిదిద్దాలని నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పులు ఎత్తి చూపటం అన్నది ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తిగా నా బాధ్యత. రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛని నేను నిరంతరం వాడుతూనే ఉంటాను. మీరు నోటీసులు ఇస్తారో, అరెస్టులు చేస్తారో, పోలీసుల నిర్బంధంలో నన్ను కొట్టిస్తారో, లేకపోతే బిఆర్ నాయుడు గారు ఆయన అన్నాడు, నా కథ తెలియదు, నా కథ నేను ఇవి చూపిస్తే మామూలుగా ఉండదు అని మీ రౌడీలతోనే నన్ను కొట్టిస్తారో, మీరేం చేసినా నేను ప్రశ్నించటం మాత్రం మానను, ఆపను, ఇది ఆగదు. నా వాదనలో బలముంది. నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో సభ్యుడిగా, చైర్మన్గా ఉంటూ మీకెంత భక్తి ఉందో అన్నది మీరు పైన మాట్లాడేటువంటి మాటల ద్వారానే తెలిసిపోతుంది. కొండ మీద మీ ఆఫీసులోనే బూతులు తప్పటం మరొకటి రావు మీ నోటుగుండా. వాడు గీడు అనేది మామూలు పదం మీకు, అంతకంటే చాలా అధమాధమైనటువంటి మాటల్ని మీరు మాట్లాడుతున్నారు అని అందరూ చెప్తున్నటువంటి మాటలు. నేనెప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడలా. మిమ్మల్ని సబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రశ్నలు మాత్రమే వేస్తాను, దానికి మీరు సమాధానం చెప్పాలా? దానికి చెప్పకుండా వెంటనే బౌబౌను ఉసిగొల్పి ఆ బౌబౌతో నా మీద కరిపించే మాటలు మాట్లాడితే ప్రయోజనం లేదు. వాటికి కూడా నేనేం పట్టించుకోను. ఎందుకంటే నేను సరిగ్గా నేను చెప్పాల్సినటువంటివి నా పదునైనటువంటి విమర్శ, వాస్తవ విమర్శను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపేటువంటి ప్రసక్తి లేనే లేదు అని తెలియజేస్తున్నాను.